Hi friends, welcome to Vinnu's kitchen. ఈరోజు మనం చేపలు చింతాకు పొడేసి కర్రీ చేస్తున్నాం. దాంట్లోకి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి వాటిని బాగా చిటపట అన్నిచ్చేసాను. అన్నిచ్చేసిన తర్వాత దాంట్లోకి ఆనియన్స్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. లావుగా కోసుకున్న లావుగా కోసుకున్నాను నేనైతే, మీరు ఎలా అయినా కోసుకోండి. లావుగా కోసుకున్న ఆనియన్స్ వేసుకొని దాంట్లో ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని నీళ్ళల్లో వేసి నానేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఎర్రగడ్డలు లైట్గా వేగితే చాలండి, ఎక్కువ వేగనవసరం లేదు. తర్వాత ఒక్క టమోటా వేసుకున్నాను సన్నగా కోసుకొని. అది బాగా కొంచెం గుజ్జు గుజ్జుగా అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా అయిన తర్వాత దాంట్లో అయితే ఇప్పుడు చాప ముక్కలు అయితే వేస్తున్నాను. అలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాము, ఎందుకంటే చింతాకు పొడి వేసి చేస్తున్నాం కాబట్టి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకున్నాము. దానిలోకి ఉప్పు, ఒక ఒకటి స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. వేసుకొని మొత్తం కిందకి పైకి కలుపు ఇలా కిందకి పైకి కలుపుతున్నాను. కలుపుకొని ఆ తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోసుకున్నాను. అదే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే పోసేసుకున్నాను. పోసేసుకొని కొంచెం కిందకి పైకి కలుపుకొని దాంట్లో మనం ఒక ఫోర్ స్పూన్లు చింతాకు పొడి అయితే వేసుకున్నాను.
చింతపొడి వేసుకొని కలుపుకొని ఇంకా ఉడకబెట్టుకోవటమే. ఉడకబెట్టుకుంటే కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.